రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎంపీ కేశినేని చిన్ని సహకారంతో సెంట్రల్ నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమం పరుగులు తీస్తున్నాయని రాష్ట్ర ప్రభుత్వం విప్, సెంట్రల్ నియోజకవర్గం శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు వెల్లడించారు. ఇప్పటి వరకు రెండు వందల యాభై కోట్ల రూపాయలు సెంట్రల్ నియోజకవర్గ అభివృద్ధికి ఖర్చు చేశామని స్పష్టం చేశారు. నియోజకవర్గంలోని ముప్పైవ డివిజన్ దేవీనగర్ ట్రెండ్ సెట్ మెడోస్లో నగరపాలక సంస్థ నిధులు నలభై లక్షల వ్యయంతో నిర్మించనున్న పార్క్ అభివృద్ధి పనులకు సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన బోండా ఉమాకు ట్రెండ్ సెట్ మెడోస్ కమిటీ పెద్దలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి, సంక్షేమం సమపాళ్లలో పరుగులు తీయిస్తున్నామన్నారు. నియోజకవర్గంలో ఇప్పటి వరకు రెండు వందల యాభై కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరిగాయన్నారు. ట్రెండ్ సెట్ మెడోస్ కమిటీ పెద్దల కోరిక మేరకు అనేక మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేశామన్నారు. వాటర్ సప్లై, డ్రైనేజీ లైన్ ఏర్పాటు, పార్క్, మహిళల కోసం జిమ్ ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. టెంపుల్ నిర్మాణం కోసం లక్ష రూపాయల సొంత నిధులను కూడా ఇచ్చామన్నారు. ట్రెండ్ సెట్ మెడోస్ ప్రజలకు ఏ సమస్య ఉన్నా తనను సంప్రదించాలని, సమస్యను వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. స్థానిక పెద్దలు విక్రాంత్ పబ్లిషర్స్ అధినేత శ్రీనివాస చక్రవర్తి మాట్లాడుతూ, ట్రెండ్ సెట్ మెడోస్ సమస్యలు తెలిపిన వెంటనే స్పందించిన ఎమ్మెల్యే బోండా ఉమాకు ధన్యవాదాలు తెలిపారు. బోండా ఉమా ఆధ్వర్యంలో నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడుస్తోందని, పనిచేసే ఎమ్మెల్యే ఉంటే నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో బోండా ఉమా చూపుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ట్రెండ్ సెట్ మెడోస్ అభివృద్ధి కమిటీ కార్యదర్శి రత్తయ్య, ఉపాధ్యక్షులు వి నరసింహారావు, సభ్యులు Kurmachari, Tirumalarao, division T D P incharge Karanam Venkatrao, president L S R secretary Bhadram, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ నాగమణి తదితరులు పాల్గొన్నారు.
సభ్యుడు అయినాక, మరి పార్లమెంట్ సభ్యుడిగా కేశినేని శివనాథ్ చిన్ని ఎన్నికైనాక, ఈ ప్రభుత్వం వచ్చినాక అభివృద్ధి పనుల్ని వేగవంతంగా చేస్తున్నాం. ఇప్పటికీ రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం ఈ నియోజకవర్గ డెవలప్మెంట్ మీద. ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండు కూడా సమానంగా చేస్తా ఉన్నాం. ఈరోజు ముప్పై ఏడు డివిజన్లో ఈ gated community trend set towers ఏదైతే meadow trend set meadows apartments అలాగే విల్లాస్ ఉన్నాయో, దీని లోపల గత కొంతకాలంగా అభివృద్ధి కానీ ఏమి జరగలేదు. ఇక్కడ కమిటీ సభ్యులు మరి రత్తయ్య గారు కానీ, ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, చక్రవర్తి చారి గారు అందరూ కూడా వచ్చి దృష్టిలో తీసుకురావడం జరిగిన సమస్యలు. వాటిలన్నింటికి సమస్యలు పరిష్కరించే విధంగా ఇవాళ మెయిన్ వాటర్ ట్యాంక్ నుంచి డ్రింకింగ్ వాటర్ని, అలాగే డ్రైనేజీని, అట్లాగే పార్కులు, లోపల వాకింగ్ ట్రాకు, మా మహిళా సోదరీమణులకి జిమ్ ఎక్విప్మెంటు ఇలాగా అన్నీ కూడా పెట్టించాం. లోపల గుడి కట్టుకుంటానంటే దానికి కూడా సొంతంగా నేను లక్ష రూపాయలు ఇచ్చి దానికి కూడా సహకరించాం. అన్ని విధాలుగా కూడా ఎక్కడ ఏ కాలనీలో ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు స్పందిస్తూ ఉన్నాం. అంటే ఒక బాధ్యతగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం, బాధ్యతగా పనిచేస్తున్న ఎమ్మెల్యేని ఇవాళ ప్రజలు చూస్తూ ఉన్నారు. నిత్యం కూడా ఏ సమస్య వచ్చినా రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, డ్రైన్లు కానీ, ఈ కాలనీలో ఇంతకుముందు స్ట్రీట్ లైట్లు కూడా లేవు. ఇవాళ ఆ రోజు నాకు చెప్తే వెంటనే స్ట్రీట్ లైట్లు కూడా వేయించాం. శానిటేషన్ చెప్తే శానిటేషన్ కూడా చేపి ట్యాకప్ చేయించాం. అలాగా ప్రతి దాన్ని కూడా మా ప్రజలకు విజ్ఞప్తి చేసి విజ్ఞప్తి చేస్తే అంటే ఏదైనా సమస్య ఉంటే మా దృష్టికి తీసుకురండి, మీకు పనిచేసే ప్రభుత్వం, స్పందించే ఎమ్మెల్యే ఉన్నాడు, బాధ్యత తీసుకునే ఎమ్మెల్యే ఉన్నాడు, కాబట్టి నిత్యం మీకు అందుబాటులో ఉంటున్నాం, మీకు పని చేస్తా ఉన్నాం. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల్ని ఈరోజు ట్రెండ్ సెట్లో తీర్చాం. భవిష్యత్తులో కూడా బాధ్యతగా ఉంటాం. పెద్ద ఎత్తున నియోజకవర్గ అభివృద్ధికి నిత్యం కృషి చేస్తామని మా ప్రజలకు మరొకసారి హామీ ఇస్తాం.
పునః
ప్రారంభానికి సెంట్రల్ ప్రీతం నాయుడు సెంట్రల్.
జరిగింది, సహకరించడం జరిగింది. ఇక్కడ మన స్ట్రీట్ లైట్లు లేకపోవడం వల్ల దొంగతనాలు అవి జరిగాయి. ఆ సమస్య పెట్టిన వెంటనే రెండో రోజు ఆయన స్పందించడం జరిగింది. అదేవిధంగా వాటర్ కనెక్షన్ లేదు వాటర్ ట్యాంక్కి. మనం దానికి ఈ ఈ కాలనీ వాసులందరూ ఒక లెటర్ పెట్టగా ఇమీడియట్గా వాటర్ ట్యాంక్కి వాటర్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీనికి పార్కు ప్రాబ్లం వల్ల చెప్తే నలభై లక్షలు కేటాయించడం జరిగింది. గుడి కూడా కొట్టేయడం విషయంలో వాళ్ళు వచ్చి మన కార్పొరేషన్ వాళ్ళు గుడి లోపల కాలనీలో కట్టుకున్న కొట్టేస్తే మేము బొండమ్మ గారు ఫోన్ చేసి అడక్క ఆపించడమే కాకుండా ఆయన ఒక లక్ష రూపాయలు నిధులు కేటా ఆయన పర్సనల్ డబ్బులు ఇవ్వడం, అదేవిధంగా అతన్ని డిస్మిస్ చేయడం కూడా జరిగింది. సో సెంట్రల్ ఎమ్మెల్యే గారు ఇక్కడ మనకి చేస్తున్న ఉమా గారు సహాయ సహకారాలు మామూలు కాదు. అలాగే మా కాలనీ వాసులు అందరం కూడా ఆయనకి రుణపడి ఉన్నాం. ప్రత్యేకంగా మీడియా ద్వారా మేము కృతజ్ఞతలు కూడా తెలియజేస్తాం. ఇప్పుడు under ground under ground drainage సమస్య ఉంది. దాన్ని చెప్పగా ఇమీడియట్గా పేపర్ వర్క్ స్టార్ట్ చేసి అది కూడా చేద్దామనడం జరిగింది. ఆయన అనేక హామీలు ఇచ్చి ఈ యొక్క ట్రెండ్ సెట్ మెడోస్కి ఆయన సహకరించినందుకు ఆయన ప్రత్యేక మీడియా ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓకే.